పడితే బాగుంటుంది.
జోహార్ అంబేద్కర్, వేగుళ్ళ జోగేశ్వర గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, జోగేశ్వర నాయకత్వం, జోగేశ్వర నాయకత్వం, జోగేశ్వర నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి జోగేశ్వర నాయకత్వం. జై టిడిపి, జై టిడిపి.
అరవై రూపాయలు డెబ్బై రూపాయలు దొరికే మద్యాన్ని రెండు వందల రూపాయలు చేసి నూట ముప్పై నూట ముప్పై ఐదు రూపాయలు ఒక నిబ్బి మీద లాగేస్తున్నాడు. పేదవాళ్ళ యొక్క రక్తాన్ని ఆయన పీల్చేస్తున్నాడు. మరి అంటే నెలకే నాలుగు వేల రూపాయలు, సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు, ఐదు సంవత్సరాలకే రెండు లక్షల నలభై వేల రూపాయలు. అంతేకాకుండా అందులో నాసిరకం మద్యం అనేక మంది ఆసుపత్రి పాలు పడుతూ ఉన్నారు. ఈ మద్యం రేటు పెంచాడు, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది అనుకుంటే అదీ లేదు. పూర్తిగా ఆయన దోపిడీ, ఆయనే తయారు, ఆయనే అమ్మకం, అంటే అన్నీ ఆయనే. ఫోన్ పే కుదరదు, ఫోన్ పే కుదరదు, ఆన్లైన్ కుదరదు. ఈ రకంగా కొన్ని వేల కోట్లు దోపిడీ జరిగింది. సామాన్యుల యొక్క రక్తాన్ని జలగలా పీల్చేస్తుంది. ఇంకొక పక్కన నిత్యావసర వస్తువుల రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. పప్పు, ఉప్పు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెలతో సహా అన్నీ పెరిగిపోయినాయి. కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ రేట్లు పక్క రాష్ట్రాల కన్నా మన పన్ను ఎక్కువ వేశారు. అలాగే మరి బస్సు ఛార్జీలు పెంచారు. ఇవన్నీ ఆలోచించే మరి బస్సు ఆడవారికి ఫ్రీ, మూడు సిలిండర్లు ప్రతి రేషన్ కార్డు మీద మూడు సిలిండర్లు ఉచితం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల పెన్షన్ కూడా మూడు వేలు కలిపి జూలై ఒకటిన ఏడు వేలు ఇస్తారు. జూన్ నాలుగు లెక్కింపు అవుద్ది, ఏ ఏడెనిమిది తారీఖుల్లోనూ పదో తారీఖు లోపున ప్రమాణ స్వీకారం అవుద్ది. కాబట్టి జూలై ఒకటిన పెన్షన్ కానీ రేషన్ కానీ ఇంటింటికే ఇస్తారు. ఏ పథకం రద్దు కాదు, కాలేదు, కా చేయరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎస్సీ సప్లైన్ తీసి పడేశాడు, ఎస్సీ బీసీలకి ఇచ్చి సబ్సిడీ లోన్ తీసి పడేశాడు, బీసీ సప్లైన్ తీసాడు. చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బీమా, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక అన్నీ రద్దు అయిపోయినాయి. మరి అన్నా క్యాంటీన్ రద్దు, మన ద్వారపూడిలో మనం కట్టుకున్నాం అందంగాను ఓపెన్ చేయకుండా రద్దు చేశారు. mandapeta లో అమల్లో సంవత్సరం నుంచి పనిచేసి దాన్ని రద్దు చేశారు. అంటే ఆయన ఉద్దేశం సామాన్యుడు ఐదు రూపాయలకి భోజనం చేయకూడదు అనమాట.
అది ఈ ప్రభుత్వం యొక్క దుస్థితి. మరి దీని మీదే పెన్షన్తో పాటుగా నెలకి పదిహేను వందలు ప్రతి స్త్రీకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేలు. అదే రకంగా నిరుద్యోగ భృతి వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళం, రద్దు చేశాడు. అది కూడా నెలకు మూడు వేలు చొప్పున లక్ష ఎనభై వేలు ఐదు సంవత్సరాలకనే. ఈ రకంగా మనకి అనేక పథకాలు పెడుతూ బీసీలకి ఎస్సీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్. మరి ఒక్కసారి మీరు దీన్ని బట్టి మీరు ఆలోచించుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఎన్నింటికైనా అతి ముఖ్యమైనది, అంకా మన చిన్నారులు ఉన్నారు, విద్యార్థిని విద్యార్థులు, రేపు నాలుగైదు సంవత్సరాల్లో పై చదువులకు వెళ్తారు. చదువులు అయిపోయిన తర్వాత ఏం చేయాలి వాళ్ళు? బెంగళూరు పోవాలి, హైదరాబాద్ పోవాలి, లేకపోతే చెన్నై పోవాలి. అంటే ఉద్యోగాలు లేవు, కొత్త ఫ్యాక్టరీలు లేవు, సాఫ్ట్వేర్ లేదు, ఏదీ లేదు. మరి అమరావతి పోయింది, మూడు ముక్కలు చేశాడు అమరావతిని, మూడు ఇటుకలు కూడా ఎక్కడా పెట్టలేదు ఇప్పటికి. అదే ఆయన తెలివితేటలు, ప్రచారం తప్ప ఏమీ పని లేదు. అక్కడ నాయకుడు అలా పరిపాలన చేస్తుంటే ఇక్కడ త్రిమూర్తులు గారు చూడండి రోడ్డు. ఆవేళ ఓ నాలుగు నెలల క్రితం వచ్చినప్పుడు నన్ను పట్టుకున్నారు ఆడవారు అందరూ కూడా, ఏమంటే బాబు ఇలాగ అయిపోయిందని. అమ్మ మన ఏళ్ళు శాంక్షన్ చేసుకున్నాం, సిమెంట్ రోడ్డు పోసుకున్నాను పెట్టుకున్నాం, ఆరు మీటర్లు ఎడల్పోయినాయి, అంటే ఇరవై అడుగులు ఎడల్పోయినాయి. పని మొదలెట్టారు, ఓ కలవటి కూడా కొంచెం తవ్వకం చేశారు, ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది అని ఆవేళ చెప్పడం జరిగింది. దాని మీద ఈవేళ ఎలక్షన్ వస్తుంది కదా అని దీన్ని ఆ రోడ్డు తవ్వేసి ఏదో కొంత సట్రోలు కొంచెం గ్రావులు కొంత కంకర పోశారు. తారు రోడ్డు శాంక్షన్ అయిందా అంటే ఎవరూ సమాధానం చెప్పట్లేదు. శాంక్షన్ అయిందో తెలీదు. రాబోయే రోజు మే మే పదమూడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మీరందరూ ఇంకొక విషయం ఆలోచించండి. తోట త్రిమూర్తులు గారు దోపిడీ కేశవరం కొండ అయిపోయింది, ఇసుక దోపిడీ మానలేదు నాలుగేళ్ళ నుంచి, సెటిల్మెంట్లు దోపిడీ, mandapeta పబ్లిక్ స్కూల్ ఆయన చెప్పింది వినలేదని చెప్పి స్కూల్నే మూయించేశాడు ఐదు రోజులు, హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నారు. మరి ఎస్సీల్ని వ్యతిరేకించే, బీసీల్ని వ్యతిరేకించే తోట త్రిమూర్తులు గారికి మనం ఓటు వేయాలా? ఎప్పుడు ఆప్యాయంగా పలకరించుకునే మరి నాకు ఓటు వేయాలో మీరు ఆలోచించుకుని, మీకు నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే ఈ రౌడీ రాజ్యం పోవాలని ఉంటే మొదటి ఓటు హరీష్ మాధుర్ గారికి సైకిల్ గుర్తు పార్లమెంట్కి, అమలాపురం పార్లమెంటు. రెండవ మిషన్ పైన, రెండో ఓటు కాదు, రెండవ మిషన్ పైన నాకు జోగేశ్వరరావుకి సైకిల్ గుర్తు. అది కూడా బహుశా రేపు ఈ టైంకి తెలిసిపోద్ది. మూడో పైనుంచి మూడో సీరియల్ వస్తుంది మనకి. పోయినసారి కూడా మూడో సీరియల్లే, రేపు అఫీషియల్గా తేలుతుంది. మరి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో మరి నాకు మీరు మెజార్టీ ఇప్పించాలని వెంటనే ముందు ఈ రోడ్డు కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా కొన్ని కొన్ని అక్కడక్కడ లక్షలతో మెయిన్ డ్రైన్ పెట్టుకున్నాం. ఆవేళ ఎందుకు ఆగిపోయిందో మీకు తెలుసు. ఖచ్చితంగా మనకి మే మేడపాడు అలాగే ద్వారపూడి ఈ కాలనీకి సంబంధించి ఏ పనులు ఉన్నా కూడా అన్ని చక్కబెట్టే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సమయంగా మనవి చేస్తూ మరి నన్ను ఆశీర్వదించాలని, గెలిపించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై జనసేన, జై bjp, జై తెలుగుదేశం.
మన ఎన్నికల గుర్తు సైకిల్. రాష్ట్రంలో అరాచక పాలనకు స్వస్తి పలకాలంటే సైకిల్కు ఓటు, సైకిల్కు ఓటు వేయండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించారు. నమస్కరిస్తూ vegullajogeswararao గారు మన ముందుకు వస్తున్నారండి. మన నియోజకవర్గ శాసనసభ్యులు ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తూ మన ముందుకు వస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం.